అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క అంశానికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని చూస్తే ఈ నెలాఖరులో డిఎస్సి ఫలితాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. డిఎస్సి పరీక్షలు సోమవారంతో ముగియనున్నాయి, అంటే రేపటితో కంప్లీట్ అయిపోతాయి. నెలాఖరులో ఫలితాలు విడుదల చేయాలని అధికారులు అయితే భావిస్తున్నారు. ప్రాథమిక కీని విడుదల చేసి అభ్యంతరాలు స్వీకరిస్తారు. అనంతరం ఫైనల్ కీని ఖరారు చేస్తారు. ఆ తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేస్తారు. ఒక్కో పోస్టుకు ఇద్దరు చొప్పున అభ్యర్థులను అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచి నియామక ఉత్తర్వులు అనేటువంటివి అందజేస్తారు అనేటువంటి అంశం అయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. Next one is to three చొప్పున వెరిఫికేషన్ చేపట్టాలి. Certificate verification one is to three చొప్పున చేపట్టాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల అసోసియేషన్ అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి అయితే ఇక్కడ శనివారం ఎస్సీఈఆర్టీ డైరెక్టర్కి సంబంధించి ఇక్కడ నరసింహారెడ్డికి అయితే వినతి పత్రాన్ని సమర్పించారు. టీఆర్టీ ఇదే విధానంలో వెరిఫికేషన్ నిర్వహించారని, గురుకుల బోర్డు ఇందుకు విరుద్ధంగా వన్ is to two చొప్పున జాబితా ఇచ్చారని గుర్తు చేశారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసాం. అదేవిధంగా జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. అది ఖచ్చితంగా రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని ద్వారా క్లియర్గా ఎవరికి ఎంత స్కోర్ వచ్చింది, ఎవరు ఏ ర్యాంక్లో ఉన్నారు, ఎవరికి జాబ్ వచ్చింది అనేటువంటి అంశం పైన కూడా ప్రతి ఒక్కరికి కూడా క్లారిటీ ఉంటుంది. కాబట్టి జిఆర్ఎల్ అనేటువంటిది ఇస్తే అది పారదర్శకంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జిఆర్ఎల్ అనేటువంటిది విడుదల చేయాలి అనేటువంటి డిమాండ్ కూడా చేస్తున్నారు. ముందు జిఆర్ఎల్ విడుదల చేయాలి, విద్యాశాఖ కమిషనర్కు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల వినతి అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదల చేసిన తర్వాతనే, జిఆర్ఎల్ విడుదల చేసిన తర్వాతనే డిఎస్సికి సంబంధించి వన్ is to three జాబితా ప్రకటించాలని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ను డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు కోరారు. గతంలో టీఎస్పీఎస్సీ టీఆర్టీ నిర్వహించినప్పుడు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చిన తర్వాతనే వన్ is to two లేదా వన్ is to three జాబితా విడుదల చేసినటువంటి విషయాన్ని గుర్తు చేశారు. ఇక్కడ కానీ ఇటీవల గురుకుల బోర్డు అందుకు విరుద్ధంగా జిఆర్ఎల్ ఇవ్వకుండానే వన్ is to two జాబితా అనేటువంటిది ఇచ్చారని అన్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే కనిష్ట ఖచ్చితంగా వన్ is to three అని కాకుండా వన్ is to టూనో లేదంటే వన్ is to త్రీనో ఏదో రిలీజ్ చేసినప్పటికి కూడా ఖచ్చితంగా దానికంటే ముందు ఇక్కడ మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. పూర్తి పారదర్శకత పాటించేలా అభ్యర్థులకు స్పష్టత కోసం డిఎస్సిలో జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జాబితా ఇవ్వాలని కమిషనర్కు వినతి పత్రం సమర్పించినట్టు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి వెల్లడించారు అనేటువంటి అప్డేట్ని అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే గురుకుల బోర్డుకు సంబంధించి కూడా తొందరగా ఫలితాలు కంప్లీట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంలో, అంటే ప్రక్రియ కంప్లీట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంలో భాగంగా మరి ఎందుకు ఇచ్చారో తెలియదు కానీ డైరెక్ట్గా ఇచ్చేశారు కాబట్టి ఆ జిఆర్ఎల్ లేకుంటే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి కూడా తెలియకుండా పోయింది కాబట్టి ఆగమాగమైంది కాబట్టి ఖచ్చితంగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక్కడ పదో తరగతితో మొత్తంగా నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఖాళీలకైతే ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. దానికి సంబంధించినటువంటి చివరి తేదీ కనుక చూసుకుంటే మనకు రేపే చివరి తేదీ అండి, ఆగస్టు ఐదు అనేటువంటిది చివరి తేదీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను దాదాపుగా రెండు మూడు సార్లు మీకు క్లియర్గా అందించినటువంటి అంశాన్ని మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఒకసారి ఫాస్ట్గా నేను చదువుతాను. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి అంశం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. పదో తరగతి మార్కుల మెరిట్తో ప్రభుత్వ ఉద్యోగం చేసుకునే అవకాశం వచ్చింది. గ్రామీణ డాక్ సేవకు జీడీఎస్కి సంబంధించిన ప్రకటన వెలువడింది. దేశవ్యాప్తంగా నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఖాళీలు అయితే ఉన్నాయి. అవకాశం వచ్చినటువంటి వారు branch post master B P M, assistant branch post master A B P M dock సేవకులకు సంబంధించినటువంటి హోదాలతో విధులు నిర్వర్తించవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇదంతా కూడా మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని క్లియర్గా చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే అభ్యర్థులు పదో తరగతికి సంబంధించినటువంటి సాధించినటువంటి మార్కుల ఆధారంగా దీనికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ అయితే ఉంటుంది. ఖాళీలో ఇక్కడ చూసుకుంటే మనకు తెలంగాణలో ఎప్పుడైనా కూడా తొంభై పోస్టులు, ఇరవై పోస్టులు, ముప్పై పోస్టులు గట్టినే ఉండే. కానీ ఇక్కడ తెలంగాణలో తొమ్మిది వందల ఎనభై ఒకటి, ఏపీలో చూసుకుంటే మనకు పదమూడు వందల యాభై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఎంపిక ప్రక్రియకు సంబంధించి ఏ హోదాలో ఖాళీగా ఉంది, రిజర్వ్డ్, అన్రిజర్వ్డ్ వివరాలు పేర్కొన్నారు ప్రకటనలో. నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఇక్కడ ఈ అఫీషియల్ వెబ్సైట్లో మీకు ఉంటాయి. దాని తర్వాత వాటిని పరిశీలించి ప్రాధాన్యం ప్రకారము ఆప్షన్లు ఇవ్వాలని, మొదటి ప్రాధాన్యం ఇస్తున్న దానికి ఆప్షన్ వన్ తర్వాత దానికి ఆప్షన్ టూ ఇలా నింపాలని, అవకాశాన్ని బట్టి వీటిలో ఏదో ఒక చోట పోస్టింగ్ కేటాయిస్తారు. ఎంపికైన వారికి సమాచారానికి సంబంధించి ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ పోస్ట్ ద్వారా అందుతుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. కట్ ఆఫ్ ఎత్తు ఉంటుంది అనేటువంటి అంశం పైన డౌట్ ఉంటుంది. అయితే టెన్త్ క్లాస్లో ఎన్ని మార్కులు వచ్చి ఉండాలి అంటే ఇప్పుడు కరోనా పుణ్యమా అని చాలామందికి పదికి పది పాయింట్లు వచ్చినాయి కాబట్టి ఇక అట్లాంటి వాళ్ళకు కూడా మనకి ఇక్కడ అవకాశం అనేటువంటిది దొరుకుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ మెరిట్ అనేటువంటిది చూస్తున్నారు కాబట్టి ఇన్ని పోస్టులు కేటాయించినటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఒక మన ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటే బాగుండేది, అందరికి కూడా మంచి అవకాశాన్ని కల్పించినటువంటి అంశంగా మనం చూసుకునేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుండే. కానీ ఇప్పుడైతే ఆ ప్రయత్నం అయితే జరుగుతలేదు. పోస్టుల సంఖ్య ప్రకారం మారుతుంది. ఉదాహరణ అనేటువంటిది ఇక్కడ మే రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్లో ఏపీలో నూట పద్దెనిమిది, తెలంగాణలో చూడండి ఇక్కడ తొంభై ఆరే ఉండి ఇప్పుడు తొమ్మిది వందల ఎనభై ఒకటి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళతోటి అప్లై చేయించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. జనరల్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా అన్ని విభాగాల్లో పదో తరగతిలో వంద శాతం మార్కులు అంటే పదికి పది వచ్చినటువంటి వాళ్ళకి మనకి ఎక్కువ అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఖాళీల ప్రకారం జనరల్, ఓబీసీ విభాగాల్లో సుమారు తొంభై ఐదు శాతం, అదేవిధంగా ఓబీసీలో కనుక చూసుకుంటే తొంభై ఐదు శాతం మార్కులు వచ్చినటువంటి వాళ్ళు, ఎస్సీ ఎస్టీలు అయితే తొంభై శాతం మార్కులు పొందినటువంటి వారికి అవకాశం దక్కేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ పేర్కొన్నారు. నెక్స్ట్ ముఖ్య వివరాలు, అర్హత పదో తరగతి ఉత్తీర్ణత, ఇందులో మ్యాథ్స్, ఇంగ్లీషు, స్థానిక భాష ఉండడం తప్పనిసరి. అంటే ఏపీ తెలంగాణకు చెందిన వారు తెలుగు సబ్జెక్టు పదో తరగతి వరకు చదివి ఉండాలి, ఖచ్చితంగా చదివి ఉంటారు. ఈ అంశం అయితే చూడొచ్చు. ఇక్కడ వయసు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ మధ్య ఉండాలి. ఆగస్టు ఐదు చివరి తేదీ. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు మినహాయింపు, ఓబీసీలకు మూడేళ్ళు, అంటే ఓబీసీలు నలభై మూడేళ్ళ వరకు, ఎస్సీ ఎస్టీలు మనకు ఐదు నలభై ఐదేళ్ళ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ళు ఎస్సీ ఎస్టీ, పద్దెనిమిది నుంచి నలభై మూడేళ్ళు కనుక చూసుకుంటే ఓబీసీ వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే. ఇక్కడ మహిళలు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, ఎస్సీ ఎస్టీలకు ఫీజు లేదు. మిగిలిన వారంతా కూడా వంద రూపాయలు చెల్లించాలి. ఫీజు కూడా తక్కువనే ఉన్నది కాబట్టి అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా దీనికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వయసు కూడా ఎక్కువనే ఉంది, ఇక్కడ మీకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఉంటుంది. ఇక్కడ ఉమ్మడి పరీక్షలా విడిగా నిర్వహిస్తారా అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఒకే తరహా పోస్టుల భర్తీకి వేరువేరు నియామక సంస్థలు, రెండు పరీక్షల మధ్య కనీస వ్యవధి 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 లేని వ్యవధిపై లేనటువంటి స్పష్టత అనేటువంటి అంశం. జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పైన నెలకొన్నటువంటి సందేహాలు, రాష్ట్రంలో నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వ కొలువుకు సన్నద్ధమయ్యేలా ఉద్యోగ క్యాలెండర్ రూపొందించినప్పటికీ కొన్ని పరీక్షల షెడ్యూల్ కనుక చూసుకుంటే అభ్యర్థులకు ఇబ్బందిగా మారింది మారనుంది అనేటువంటి అంశం. ఒక రకమైనటువంటి విద్యా అర్హతలు ఒకటే కేటగిరీ పోస్టులకు వేరువేరు నియామక సంస్థలు ఒకే సమయంలో విడివిడిగా ప్రకటనలు జారీ చేయనున్నాయి. దీంతో పరీక్షల మధ్య స్వల్ప వ్యవధి ఉండడం సమస్యగా మారనుంది. ఈ తరహాలో పరీక్షలు ఒకే గొడుగు కిందకు తీసుకొస్తారా లేదంటే ఒకే రకమైనటువంటి పోస్టులకు ఉమ్మడి పరీక్ష ఉంటుందా అనేటువంటి విషయం పైన స్పష్టత రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరోవైపు కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఉద్యోగ ప్రకటన జారీ, దరఖాస్తు స్వీకరణ, పరి పరీక్షకు సంబంధించినటువంటి ఇచ్చే గడువు స్వల్పంగా పేర్కొనడం గమనార్హం. ఇక్కడ ప్రభుత్వం శుక్రవారం అసెంబ్లీలో ప్రకటించినటువంటి ఉద్యోగ క్యాలెండర్లో కొన్ని నోటిఫికేషన్ల షెడ్యూళ్ల పైన పలు సందేహాలు అయితే నెలకొన్నాయి. దీనికి సంబంధించినటువంటి సమస్యలు ఎట్టున్నాయంటే వైద్య ఆరోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు, నర్సింగ్ అధికారులు, ఫార్మసిస్టులకు సంబంధించినటువంటి ఈ ఏడాది సెప్టెంబర్ మధ్యలో ఆరోగ్య నియామకాల ప్రకటన జారీ చేయనుంది. ఉద్యోగ ప్రకటన జారీ తర్వాత దరఖాస్తుల స్వీకరణ కనీసం పదిహేను నుంచి ముప్పై రోజుల గడువు అయితే ఉంటుంది. ఆ తర్వాత రాత పరీక్షలు కనీసం నలభై ఐదు రోజుల నుంచి మూడు నెలల గడువు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ నోటిఫికేషన్కు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లోనే పరీక్షలు ఉంటాయని వెల్లడించింది. అయితే దీంతో కనీస గడువు లభిస్తుందా అన్నటువంటి సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరోవైపు రెండు వేల ఇరవై రెండులో జారీ చేసినటువంటి గ్రూప్ త్రీ ఉద్యోగ ప్రకటనకు రాత పరీక్షలు చూసుకుంటే పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఉన్నాయి. అంటే ఈ పోస్టులకు డిగ్రీ అర్హత కనీసంగా కనీస అర్హత డిగ్రీ కాబట్టి దీంతో అభ్యర్థులు ఏదైనా ఒక పరీక్షకు దూరం కావాల్సినటువంటి పరిస్థితులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ అంశాలన్నింటిని కూడా మళ్ళీ పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఈ రకమైనటువంటి సమస్య వల్లనే మొన్న బయటకు వచ్చి నిరుద్యోగులంతా కూడా ఉద్యమం చేసినటువంటి పరిస్థితి అయితే చూసినాం. కాబట్టి అలాంటి ప సమస్యలు లేకుండా అవసరమైతే జాబ్ క్యాలెండర్ని మళ్ళీ కరెక్షన్స్ ఏమైనా ఉంటే చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇంజనీరింగ్ డిగ్రీ కనీస అర్హతతో విద్యుత్ సంస్థలు, ప్రభుత్వ ఇంజనీరింగ్ సర్వీసుల్లో ఏఈ, ఏడబ్ల్యూఈ, సబ్ ఇంజనీరింగ్ తదితర పోస్టులకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లోనే ఉద్యోగ ప్రకటనలు జారీ కానున్నాయి. జనవరిలో రాత పరీక్షలు నిర్వహించేలా విద్యుత్ సంస్థల ఉద్యోగాలకు ట్రాన్స్కో, ప్రభుత్వ విభాగాల్లో ఇంజనీరింగ్ సర్వీసులకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు సంబంధించి వేరువేరుగా ప్రకటనలు అయితే ఇస్తాయి. అయితే ఈ రెండు ప్రకటనలు సివిల్, మెకానిక్, ఎలక్ట్రికల్ విభాగాల్లో పోస్టులు అయితే ఉంటాయి. ఈ విభాగాలకు సంబంధించిన పరీక్షలు ఆయా నియామక సంస్థలు వేరువేరుగా పెడతాయా లేదంటే ఉమ్మడిగా నిర్వహిస్తారా అనేటువంటి దానిపైన స్పష్టత రావాల్సి ఉంది. ఇదే తరహాలో ప్రభుత్వ డిగ్రీ, గురుకుల డిగ్రీ కళాశాలలో లెక్చరర్లు, లైబ్రరీలు, ఫిజికల్ డైరెక్టర్, ఇతర తత్సమాన స్థాయికి సంబంధించిన కలిగిన పోస్టులకు వచ్చే ఏడాది జూన్లో ఉద్యోగ ప్రకటనలు ప్రకటనలు అయితే ఉంటాయి. టీజీపీఎస్సీ, గురుకుల నియామక బోర్డులు వేరువేరుగా జారీ చేయనున్నాయి. అయితే ఒకే విద్యార్హత ఉన్నటువంటి పరీక్షలకు ఎలా నిర్వహిస్తారన్న దానిపైన కూడా సందేహాలు అయితే ఉన్నాయి. అయితే పాఠశాల విద్యాశాఖలో ఉపాధ్యాయుల పోస్టులకు సంబంధించిన భర్తీ షెడ్యూల్లో ప్రకటన, దరఖాస్తు పరీక్షలకు సంబంధించి కనీస వ్యవధిలో కూడా ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు రానున్నాయి అనేటువంటి అంశం. డిఎస్సి ఉద్యోగ ప్రకటన వచ్చే ఏడాది ఫిబ్రవరిలో రానుండడంతో ఏప్రిల్లో పరీక్షలను ప్రకటించారు. మరోవైపు ఏప్రిల్లోనే డిగ్రీ, పీజీ అర్హతలతో గెజిటెడ్ స్థాయి అధికారుల నోటిఫికేషన్లకు పరీక్షల షెడ్యూల్ ఖరారైంది. ఈ రెండింటి మధ్య గడువు సమస్య మళ్ళీ నెలకొంటది అనేటువంటి అంశాన్ని కూడా మనకి ఇక్కడ, అంటే మొన్న ఏదైతే ఇబ్బంది అనేటువంటిది ఉన్నదో దాని ద్వారానే ఇక్కడ నిరుద్యోగ అభ్యర్థులు బయటకు వచ్చి ఉద్యమం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ ఇలాంటి అంశాలు మళ్ళీ తప్పులు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గ్రూప్ త్రీ సర్వీసుల పోస్టులకు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదులో జూలైలో రానుంది. దీనికి అర్హత కనుక చూసుకుంటే ఏదైనా డిగ్రీ. అదే సమయంలో సింగరేణిలో బీఏ, బీటెక్ ఇతర అర్హతలతో కూడినటువంటి ఉద్యోగ ప్రకటన వెలువడనుంది. ఈ రెండింటి పరీక్షల షెడ్యూల్ రెండు వేల ఇరవై ఐదు నవంబరు దీనికి సంబంధించి వీటి మధ్య వ్యవధి లేకుంటే అభ్యర్థులు ఇబ్బంది ఎదురవుతా ఇబ్బందులు ఎవరు ఎదురవుతాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూసాం. ఇక next group one science and technology పుస్తకం అనేటువంటిది ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి గ్రూప్ వన్ మెయిన్స్లో మెయిన్స్కు సన్నద్ధమయ్యేటువంటి అభ్యర్థుల కోసం తెలుగు అకాడమీ రూపొందించినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రామాణిక పుస్తకాన్ని ఇక్కడ తెలుగు అకాడమీ అనేటువంటిది రిలీజ్ చేస్తున్నది కాబట్టి ఖచ్చితంగా మనం ప్రామాణికంగా తీసుకోవచ్చు. ఏదైనా తప్పులున్నా కూడా దాన్ని రెఫరెన్స్గా పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ వన్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించి ఈ పుస్తకం అనేటువంటిది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అకాడమీ డైరెక్టర్, కళాశాల సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన శనివారం అయితే ఆవిష్కరించారు. ఈ పుస్తకాన్ని ఆదే సత్యనారాయణ వీళ్ళంతా కూడా దీనికి సంబంధించినటువంటి వాళ్ళు. అయితే ఈ సందర్భంగా జేడబ్ల్యూ మెయిన్స్ గణితము, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ గణితము, డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ గణితము, అభివృద్ధి అర్థశాస్త్రము, డిగ్రీ పోటీ పరీక్షల కోసము ఇక్కడ జాగ్రఫీ ఆఫ్ ఇండియా పుస్ ఆంగ్లానికి సంబంధించినటువంటి పుస్తకాలను కూడా కమిషనర్ అయితే ఆవిష్కరించారు. Academy incharge deputy director Venkatesham, research assistant Vedavyasa Shailaja వీళ్ళంతా రచయితలుగా ఉన్నారు అనేటువంటి అంశం అయితే చూస్తున్నాం. అయితే ఇక్కడ చూసుకుంటే డిఎస్సికి సంబంధించి కూడా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కు సంబంధించి కూడా పుస్తకాన్ని అయితే రిలీజ్ చేసింది కాబట్టి నెక్స్ట్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఈ పుస్తకాన్ని అయితే తెచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ దోస్త్ స్పెషల్ ఫేజ్ అడ్మిషన్ గడువు పొడిగింపు ఈ నెల ఐదు వరకు అవకాశం. కాలేజీ ఎడ్యుకేషన్ కమిషనర్ దేవసేన మొన్ననే పెంచారు, మళ్ళీ ఇప్పుడు దీన్ని మరింత పొడిగించినటువంటి సమాచారాన్ని అయితే మనం చూస్తున్నాం. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆసియాలోని అతిపెద్ద హైపర్ లూప్ ట్యూబ్ అనేటువంటిది మద్రాసు ఐఐటి ఈ రకమైనటువంటి ఘనత అయితే సాధించడం జరిగింది. దీనికి సంబంధించి డెబ్బై ఆరు మంది విద్యార్థులు అయితే కృషి చేశారు. బోగీలు కూడా సిద్ధంగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. హైపర్ లూప్ టెక్నాలజీతో రవాణా రంగంలో మరొక సరికొత్త విషయం ఇక్కడ విప్లవం అనేటువంటి ఆవిష్కృతం కానుంది. ఈ అత్యాధునిక సాంకేతికతను వినియోగించి మద్రాసు ఐఐటి ఇక్కడ తయ్యూరుకు సంబంధించినటువంటి క్యాంపస్లో నాలుగు వందల ఇరవై ఐదు మీటర్ల పొడవైన హైపర్ లూప్ ట్యూబ్ని అయితే నిర్మించింది. ఈ ప్రాంగంలో వేదికగా వచ్చేటువంటి ఏడాది జనవరి నుంచి ఏప్రిల్ వరకు హైపర్ లూప్ ఇంటర్నేషనల్ పోటీలు అయితే జరగనున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తంగా ఇది కూడా కరెంట్ అఫైర్స్లో మనకు రావడానికి ఎక్కువ ఆస్కారం ఉన్నటువంటి అంశము. నెక్స్ట్ మోస్ట్ పవర్ఫుల్ నేతగా మళ్ళీ మోదీ, మార్నింగ్ కన్సల్ట్ సంస్థ సర్వేలో ఇక్కడ ప్రధాని టాప్ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అరవై తొమ్మిది శాతం అప్రూవల్ రేటింగ్తో ప్రపంచ నేతల్లో అగ్రస్థానం అయితే రావడం జరిగింది. మస్క్ పిల్లలతో మోదీ ఫోటో, ఇక ట్విట్టర్ ఓనర్ ఎలాన్ మస్క్ పిల్లలతో ప్రధాని మోదీ గతంలో దిగినటువంటి ఫోటోను ట్విట్టర్ యూజర్ షేర్ చేశాడు. మస్క్ ఆ ఫోటోపై స్పందించారు. ఈ ఫోటోలో ఉన్న తన పిల్లల పేర్లు డామియన్, నైకోత్, కైకోత్ అని చెప్పారు. ఇప్పుడు ఈ ఫోటో మళ్ళీ వైరల్ అవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ అంశాలు చూసుకుంటే మనకి ఇక్కడ వెలుగు సక్సెస్లో భాగంగా గోండులకు సంబంధించినటువంటి మొన్న కొంతమంది కోలామి వాళ్ళకి సంబంధించినటువంటి ట్రైబల్స్కి సంబంధించినటువంటి సమాచారం అయితే ఇచ్చారు. ఈరోజు గోండులకు సంబంధించినటువంటి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మన గ్రూప్లో మీకు షేర్ చేశాను, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.